Okay, thank you అమ్మా. మరి తదుపరిగా కార్యక్రమం పలమనేర్ పట్టణ పార్టీ అధ్యక్షులు బిఆర్సి పుట్టన్నను మాట్లాడుతూ కోరుచున్నాం.
మీ ఆర్గనైజేషన్ లేదా వచ్చేట్లా
ఈరోజు యూనియన్ మీటింగ్ పోయింది సార్.
Communist meeting.
మా మన సెల్లో ఫోటో తీసుకోండి మేడం. మన సెల్లో తీసుకో పిఆర్ ఈడ. పిఆర్ ఫోటో తీసుకో పిఆర్.
మా బైరెడ్డిపల్లి ప్రజాప్రతినిధులకు మరియు వీకోట ప్రజలకు మేము చిరు కానుక ఇవ్వాలని అనుకుంటున్నాము. మా ఒక నిమిషం ప్రేయర్ తర్వాత ముందుగా కిషోర్ సార్ గారికి అమ్మా, తీసుకురా. బొకేను మా రమ మాధవి షాల్ పెట్టుకోండి. మా సతీష్ ఎక్కడ సాల్ తీసుకో sir. Thank you sir. Subrahmanyam sir గారికి, నాగరాజ్ సార్ గారికి, మంజునాథ్ సార్ గారికి, పళని సార్ గారికి, పళనివేల్ సార్ గారికి, తర్వాత రాంబాబు సార్ గారికి, రంగనాథ్ సార్ గారికి, రామచంద్ర సార్ గారికి, ఈశ్వర్ సార్ గారికి, నారాయణ స్వామి సార్ గారికి, హరినాథ్ రెడ్డి గారికి, మరియు అంతే. Thank you sir, thank you. ప్రార్థన.
అనే విధానంగా మన యొక్క సీఎం సార్ తీసుకున్నటువంటి ప్రతి స్టెప్ని బట్టి నేను ఈ విషయం ఈ యొక్క సందర్భంగా ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మన మధ్యకి విచ్చేసి సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగించడానికి మీ అందరికీ కూడా ఈ మొబైల్స్ అందించి మీలో కొత్త ఉత్సాహాన్ని నింపడానికి సార్ మన ముందుకు వచ్చినందుకు, మనతో సమయాన్ని స్పెండ్ చేస్తున్నందుకు నేను ఎంతో సంతోషిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఈ యొక్క సమయంలో మీరందరూ కూడా ఈ మొబైల్స్ ఎందుకు ఇస్తున్నారు అనేది మనం కూడా దృష్టి పెట్టుకుని, మనం ఏదైతే డేటా లాగింగ్లో మనం వెనకబడతా ఉన్నామో లేదా చేయలేకపోతున్నామో, మారుమూల ప్రాంతాల్లో పనిచేయడం కష్టంగా ఉందని మీరందరూ అడిగిన దానికి వెంటనే స్పందించి ఈ మొబైల్స్ని మీకు త్వరగా అందించడానికి సార్ వాళ్ళందరూ చేసినటువంటి, మన సీఎం సార్ చేసినటువంటి కృషిని బట్టి, తీసుకున్నటువంటి ఈ యొక్క శ్రద్ధను బట్టి ఎంతో సంతోషిస్తూ thanks తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా దీన్ని కీపప్ చేసుకుని మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యమైనటువంటి మీ అంగన్వాడీలకు సంబంధించిన సూపర్వైజర్లు కూడా చాలా మంది మాట్లాడారు, ప్రభుత్వ పరంగా ఈ ప్రభుత్వం ఏం చేసింది, గతంలో ఏం చేసిందని. నేను రాజకీయాల జోలికి పోదలుచుకోలే, ఎందుకంటే అంగన్వాడీలకు సంబంధించి ప్రతిసారి కూడా అటు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇంకొక ప్రభుత్వాలు ఉండొచ్చు, ఏ ప్రభుత్వాలు వచ్చినా మీ పోరాటం అయితే ఆగటం లేదు. అన్ని ప్రభుత్వాల పైన పోరాడుతూ ఉన్నారు, అన్ని ప్రభుత్వాల నుంచి కూడా చేసుకునే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా కూడా మీకు చేశారనేది జగమెరిగిన సత్యం. ఈరోజు అప్పుడే రత్నమ్మ కూడా మాట్లాడింది, 10,000 రూపాయలు, 10,000 కాదు తల్లి, 7 నుంచి 11,500 ఇప్పుడు మీకు జీతం వస్తూ ఉంది. 11,500 మినీ అంగన్వాడీల నుంచి అంగన్వాడీలు దాదాపు 100 అంగన్వాడీలు ఈరోజు మన నియోజకవర్గంలో మినీ నుంచి మెయిన్ అంగన్వాడీలు అయినాయి. అదే కాకుండా జీతం పెంచడంలో కానీ, గ్రాట్యుటీ ఇవ్వడం కానీ, చనిపోతే ఒక 15,000 రూపాయలు మీకు మట్టి ఖర్చులకు ఇవ్వడం కానీ, ఇటువంటివి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాయి. ఒక ప్రధానమైనటువంటి కోరిక, అన్ని కార్యక్రమాలు జరిగినాయి, మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినారు కానీ మాకు ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చేటువంటి జీతం రావడం లేదు, మాకు 26,000 జీతం కావాలని అడుగుతా ఉన్నారు. మీకు ఇవ్వడంలో అభ్యంతరమే లేదు, ఇవ్వకూడదని కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన కూడా లేదు. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను.
బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తాను. జై హింద్.
హరిజనవాడ మమత. ఎద్దుల సంత స్ట్రీట్ లత. కూర్మాయి 1. గంగవరం మండలం నుంచి సుజాత, దండపల్లి క్రాస్ జాన్ మంగమ్మ, అటుకురాలపల్లి.
కానీ పెద్దారికుంట, కొలత్తూరు,
అక్క ఉండుకా. ఓకే.
గుత్తివారిపల్లి.
రాష్ట్రానికి ఆదాయం పెంచేటువంటి మార్గాలు చూస్తూ ఉన్నారు. రాష్ట్రానికి మన కుటుంబంలో కూడా ఆదాయం పెరిగినప్పుడు మనం ఖర్చు పెట్టుకోవచ్చు. రాష్ట్రానికి కూడా ఆదాయం పెరిగినప్పుడే మనం ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఆదాయ పెంపుకు మార్గాలు కరెక్ట్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చింది. ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో బ్రహ్మాండంగా కూడా ఈ రాష్ట్ర ఆదాయం పెరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఆదాయాన్ని ఈరోజు పెంచుకుంటూ పోతూ ఉన్నారు. అదేవిధంగా ఎందుకంటే ఎప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాన్ని మారుస్తూ ఉంటే కష్టపడి 5 ఏళ్ళు ఒక స్థాయికి తెస్తే మళ్ళీ 5 ఏళ్ళు వచ్చేటువంటి ప్రభుత్వం పూర్తిగా దాన్ని నాశనం చేసిన దానివల్ల మనకు నష్టాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం 10-15 ఏళ్ళు ఖచ్చితంగా ఈరోజు గుజరాత్ గురించి మాట్లాడినారు, బ్రహ్మాండంగా గుజరాత్లో ఇస్తూ ఉన్నారు, మాకు కూడా ఇమ్మంటారు. గుజరాత్లో కంటిన్యూగా 25 ఏళ్ళు ఒకే ముఖ్యమంత్రిని ఇచ్చినారు, ఒకే పార్టీని ఇచ్చినారు, అందువల్ల వాళ్ళు పనిచేయగలుగుతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా కంటిన్యూగా ఇంకొక 2 సార్లు చంద్రబాబు నాయుడు పెట్టండి, మీకు 26 ఇస్తే 46 ఇచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి అయితే గతంలోనే 2014-19 మధ్యలో అన్ని అంగన్వాడీలకు ఆ రోజు శాంక్షన్ చేశాం బిల్డింగ్స్. మధ్యలో ప్రభుత్వం మారితే అన్ని అంగన్వాడీలు వదిలేశారు. ఈరోజు మళ్ళీ మొన్ననే కూడా ఆ అంగన్వాడీలన్నీ కూడా ఫేజ్డ్ మేనర్ కింద వాటినన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో బిల్డింగ్స్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని బిల్డింగ్స్ కంప్లీట్ చేస్తా ఉన్నాం. ఈరోజు మీకు సిడిపిఓ ఆఫీసు పలమనేరులో ఏదైతే ఆడ ముందర కూర్చోవాలంటే కూడా ముందర కూడా జాగా కూడా లేదు. నేనే వచ్చి కూర్చున్నా ముందర, నేను మంత్రిగానే వచ్చి కూర్చున్నా, కూర్చునేదానికి కూడా జాగా లేదు. ఆ రోజు దాన్ని కూడా ప్రయత్నం చేసినాం. ఖచ్చితంగా పలమనేరు హెడ్ క్వార్టర్లో మీ అందరికీ కూడా ఒక సిడిపిఓ ఆఫీస్ కానీ మీరు అక్కడ మీటింగులు పెట్టుకోవడానికి ఒక హాల్ చేయాలనేటువంటి ఆలోచన ఆ రోజు నుంచినే ఉంది. తప్పనిసరిగా కూడా దాన్ని పూర్తి చేసి ఇవ్వడానికి నా వంతు నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా అంగన్వాడీకి సంబంధించి మీతో ఎప్పటి నుంచినో ఇది రాజకీయంగా అనుబంధం కాదు, కానీ ఒక దాదాపు నాకు ఒక 30 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో కంటిన్యూగా శాసనసభ్యుడిగా ఉండేటప్పటికి చాలా చోట్ల, ఎందుకంటే ఎప్పుడు అంగన్వాడీ టీచర్ వర్కర్లు వచ్చినా ఎమ్మెల్యేనే చైర్మన్గా ఉండాడు. ఆ రోజు నేను అంగన్వాడీ చైర్మన్గా ఉండి ఎక్కువ మందికి ఉద్యోగాలు నా ద్వారా వచ్చినాయి కాబట్టి అందరూ నా సోదరులుగానే సోదరిమణులుగానే ఎక్కువ మంది ఈ సిస్టంలో ఉన్నారు కాబట్టి ఆ అభిమానం కూడా ఎక్కువగా అందరికంటే కూడా నా పైన ఉందని కూడా నాకు తెలుసు. అందుకే నా సోదరిమణులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తప్పనిసరిగా నేను మీకు అంగన్వాడీకి సంబంధించినటువంటి టీచర్లు కానీ వర్కర్లు కానీ ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా నా వంతు సహాయ సహకారం మీ ప్రతినిధిగా, మీ శాసనసభ్యుడిగా, మీ సోదరుడిగా మీకు ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ కోరికలన్నీ తీర్చడానికి తప్పనిసరిగా నా ప్రయత్నం నేను చేస్తా. అది ఒక నియోజకవర్గానికి సంబంధించింది కాదు, రాష్ట్రానికి సంబంధించింది. రాష్ట్ర ఆదాయం పెంచుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ రోజు కాకపోయినా రేపైనా అది కార్యరూపం దాల్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందని చెప్పి దానికి సంబంధించినటువంటి మీ పోరాటానికి నా వంతు సహాయ సహకారాలు కూడా ఎప్పుడు ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మంచి కార్యక్రమం, ఈరోజు అందరికీ కూడా మంచి సెల్ ఫోన్లు మీ పంపిణీ చేసే కార్యక్రమంలో భాగస్వాములైన దానికి మనస్ఫూర్తిగా అంగన్వాడీకి సంబంధించినటువంటి సిడిపిఓలకు నా సోదరిమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం. ప్రభుత్వం నుంచి 5G mobile మంచి కంపెనీ శాంసంగ్ కంపెనీ నుంచి ఈరోజు అందరు అంగన్వాడీలకు సంబంధించినటువంటి టీచర్స్కు ఇచ్చే కార్యక్రమం దాదాపు మన నియోజకవర్గంలో 423 మందికి ఇది పంపిణీ చేసేటువంటి కార్యక్రమం ఈరోజు తీసుకుంటున్నాం. ఇప్పుడే అంగన్వాడీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా రెండు రకాలుగా చెప్పినారు. అంటే ఒక పక్క ఇది సెల్ ఫోన్ ఇచ్చడం సంతోషమే, ఇచ్చిన తర్వాత మా దగ్గర పని ఎక్కువ చేయిస్తారేమో అనేటువంటి ఆలోచన, భయం కూడా మీలో ఉందనేది మీరు మాట్లాడితే అర్థమైంది.
అంటే ఆల్రెడీ మీ సొంత ఫోన్లో ఇదివరకు కూడా యాప్ డౌన్లోడ్ చేసుకొని చేసే కార్యక్రమమే. కాకపోతే ఇప్పుడు కొత్త ఫోన్ ఇచ్చి ఆ ఫోన్ ద్వారా చేయమంటూ ఉన్నారు, కానీ అడిషనల్గా ఈ ఫోన్ ఇచ్చిన తర్వాత వేరే కార్యక్రమం చెప్తారని నేనైతే అనుకోవడం లేదు. పాత కార్యక్రమమే దీనిపైన చేసి ఇచ్చే కార్యక్రమం చేసే కార్యక్రమం జరుగుతాం. ఇప్పుడే అంగన్వాడీలకు చిన్న పిల్లలకు సంబంధించి ఒక ప్రాధాన్యత ఎక్కువ ఉంది. ఎందుకంటే గ్రామాల్లో, పట్టణాల్లో పేదలుగా ఉండేటువంటి, మధ్యతరగతి ఉండేటువంటి చిన్నపిల్లలందరూ కూడా వారి తల్లిదండ్రుల కంటే ఎక్కువ సమయం అంగన్వాడీలో మీతో గడుపుతారు. వారి బాగోగులు చూసుకోవడం కానీ, వాళ్ళకి సమయానికి తిండి పెట్టడం కానీ, వాళ్ళ మంచి చెడ్డలు చూసుకోవడం కానీ, వాళ్లకు చిన్న వయసులోనే విద్య పైన ఆలోచన కలగడం కానీ, క్రమశిక్షణ నేర్పించడం కానీ, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం కానీ, వాళ్ళు శుభ్రంగా ఉండే విధంగా చేసే కార్యక్రమాన్ని ఎక్కువ బాధ్యత అక్కడ తల్లిదండ్రుల కంటే కూడా అంగన్వాడీలకు సంబంధించినటువంటి టీచర్స్దే, ఆ వర్కర్స్దే ప్రధానమైనటువంటి బాధ్యత అని ఈ సందర్భంగా ఒకసారి మీకు తెలియజేసుకుంటున్నాను.
5 minutes, 5 minutes sir. ఇంకో 5 మినిట్స్.
అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పరంగా మీకు చాలా కార్యక్రమాలు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తాం. ఆ గ్రామంలో ఎక్కడైనా బాల్య వివాహాలు జరిగినా, గ్రామానికి సంబంధించి ఆ ప్రాంతానికి సంబంధించి ఏదైనా విషయం ఏదైనా తప్పు జరుగుతూ ఉందనేటువంటిది, ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉందని అంటే ఖచ్చితంగా కన్సర్న్ అధికారులు అంటే గ్రామ పంచాయతీకి కానీ, మీకున్నటువంటి అంగన్వాడీ సిడిపిఓలకు కానీ చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైన ఉందని ప్రభుత్వం గుర్తు చేసింది. అంటే ఇది ఒక ప్రధానమైనటువంటి బాధ్యత. గ్రామాల్లో చిన్నపిల్లలకు సంబంధించి గ్రామ పరిధిలో ఒక మహిళగా నేరుగా ధైర్యంగా ఎదుర్కొని సమస్యల పైన చెప్పడం, ఆ సమస్యలు పరిష్కరింపజేసే దాంట్లో కొన్ని తప్పులు జరిగినప్పుడు దాన్ని అడ్డుకునే దాంట్లో మీ యొక్క బాధ్యత ప్రధానం అని చెప్పి ఈ సందర్భంగా కూడా ప్రభుత్వం ఒకసారి గుర్తు చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.